Audio Jungle.
ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఎనిమిదవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఎనిమిదవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు ఐదు రోజుల పాటు ఇరుముడు కలిగిన శివస్వాములకు మాత్రమే ఉచితంగా స్పర్శ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. శివస్వాములకు ప్రత్యేక ఏర్పాట్లు చేశాము. చంద్రావతి కళ్యాణ మండపం నుండి వారిని ప్రత్యేక క్యూ లైన్ ద్వారా దర్శనానికి అనుమతిస్తాం. పదహైదవ తేదీ వరకు కాలినడకన వచ్చే భక్తులకు అనుమతి ఉంది. మార్గ మధ్యలో భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశాం. ఫిబ్రవరి పన్నెండున రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది. ఫిబ్రవరి పదహైదున మహాశివరాత్రి సందర్భంగా బాగా అలంకరణ కార్యక్రమం, లింగోద్భవం, కళ్యాణోత్సవం, రథోత్సవం, తెప్పోత్సవం ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేశాం. మండల దీక్ష జనవరి ఎనిమిది నుంచి ప్రారంభమైంది. అర్ధమండల దీక్ష జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభమైనది. దీక్ష విరమణ ఫిబ్రవరి ఏడు నుంచి ఇరవై రెండో తేదీ వరకు జరుగుతుంది. శివదీక్ష భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పోల్చుకున్నప్పుడు క్యూ లైన్ లో కెపాసిటీని కూడా ఈ సంవత్సరం ఉచిత దర్శనానికి వచ్చే వారికి రెండు వందల రూపాయల దర్శనానికి వచ్చే వారికి ఐదు వందల రూపాయల క్యూ లైన్ల వ్యవస్థ కూడా మరింత ఎక్కువగా ఏర్పాటు చేయడం జరిగింది. అదనంగా ఇంకొక ఐదు వేల మంది క్యూ లైన్ లో కూర్చోవడానికి అవకాశం ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ క్షేత్రంలో ఆ ఎక్కువగా జర్మన్ షెడ్లు వినియోగించడం జరిగింది. ఎక్కడికెక్కడ భక్తులు ఏ ప్రాంతంలో వచ్చినా, ఔటర్ రింగ్ రోడ్ లో వచ్చినా, గుడి ప్రాంగణంలో ఎక్కడ సేద తీరడానికి అక్కడ ఆ ఈ జర్మన్ షెడ్లు అధికంగా ఈ సంవత్సరం ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భక్తులకు ముఖ్యంగా ఉపయోగపడేది ఈ శౌచాలయాల విషయంలో కూడా అదనపు మొబైల్ టాయిలెట్స్, అధిక నీరు ఇంకా ఏర్పాటు చేయడం జరిగింది. శానిటైజేషన్ సెక్టర్ జోన్ లొకేషన్ వారీగా విభజించి పనులు ఇప్పటికే అందరికీ అప్పగించడం జరిగింది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని పార్కింగ్ విషయంలో గాని ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పోలీస్, are and B శాఖలతో సమన్వయం చర్యలు చేపట్టాం. అవసరమైన చోట్ల హైడ్రాలిక్ క్రేన్లతో సిద్ధంగా ఉంచాం. ఎక్కడైనా ట్రాఫిక్ ఇబ్బంది కలిగితే హైడ్రాలిక్ క్రెయిన్ ఆ వెహికల్స్ ను తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేయడానికి, వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు రోజుల పాటు టోల్ గేట్లు మూసివేస్తున్నాం. విద్యుత్ అలంకరణ ఆలయం ఘాట్లు ప్రధాన మార్గాల్లో అద్భుతమైన విద్యుత్ అలంకరణ ఇప్పటికే పూర్తయినది. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతి కలిగేలా ప్రత్యేకంగా లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. సాంస్కృతిక కార్యక్రమాల విషయంలో కూడా ఇప్పటికే రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విజ్ఞప్తులను పరిశీలించి వాటిలో నుంచి ముఖ్యమైన అన్ని సేకరించి వారందరికీ అవకాశం కల్పించడం జరిగింది. నాలుగు కళా వేదికలపై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ధర్మ ప్రచారంలో భాగంగా ఆధ్యాత్మిక ప్రవచనాలు ఏర్పాటు చేస్తున్నాం. పది పదకొండు తేదీల్లో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనం ఏర్పాటు చేస్తున్నాం. భక్తుల్లో ఆధ్యాత్మిక ఉత్సాహం పెరిగేలా ప్రత్యేక ప్రణాళిక రూపొందించాం. ఉత్సవాలలో భక్తుల కోసం ఈ సంవత్సరం నలభై లక్షల లడ్లు తయారీ చేసి ఇవ్వడానికి మేము తయారీగా ఉన్నాం. ఇప్పటికే గత సంవత్సరం దాదాపు ఇరవై ఆరు లక్షల లడ్లను భక్తులు వినియోగించుకున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం మేము నలభై లక్షల లడ్లు తయారీకి కావాల్సిన ఏర్పాట్లన్నీ తయారు చేస్తున్నాం. భక్తులకు తాగునీరు ఎక్కడా కూడా కొరత లేకుండా ఇప్పటికే విస్తృత ఏర్పాట్లు చేశాం. పాతాళ గంగంలో గంగలో స్నాన ఘాట్లు ఏర్పాట్ల విషయంలో అన్ని పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాయి. అలాగే నడుచుకుంటా వచ్చే భక్తులకు గాని ఇతర భక్తులకు గాని ఆరోగ్యం విషయంలో కూడా ఇప్పటికే డాక్టర్స్ లేదా స్వచ్ఛంద సంస్థల సహకారంతో భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మెడికల్ క్యాంపులు వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫైర్ సర్వీసెస్ ను కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాం. పోలీసు, హోంశాఖ పర్యవేక్షణలో పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే మొన్న మీటింగ్ లో రాష్ట్ర హోంమంత్రి గారు చెప్పారు, మన దేవస్థానం బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల భాగంగా రెండు వేల మూడు వందల మంది పోలీస్ సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. వేలాది మంది వాలంటీర్లు ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. భక్తులకు మార్గనిర్దేశం, సహాయం అందించేందుకు వారు సిద్ధంగా ఉన్నారు. శ్రీశైలంలో ఇప్పటికే చాలా చోట్ల హెల్ప్ డెస్క్ లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆ హెల్ప్ డెస్క్ కి వెళ్లి వారు సమాచారం తెలుసుకోవచ్చు. ఈ సంవత్సరం అధికంగా తాత్కాలిక షెడ్ల స్థానంలో జర్మన్ షెడ్లు ఏర్పాటు చేయడం, క్యూ లైన్ల విషయంలో ఐదు వేల మంది భక్తులు అదనంగా ఉండేలా ఏర్పాటు చేయడం, మొబైల్ టాయిలెట్స్ వెహికల్స్ ను అదనంగా కల్పిస్తున్నాం. పాతాళగంగ ప్రాంతంలో మా భక్తులకు భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. గజ ఈతగాళ్లను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. లింగాలగట్టు ప్రాంతంలో కూడా ఒక ఘాట్ లో పూర్తిగా శుభ్రం చేసి అటువైపు నుంచి వచ్చే భక్తులు అందరికి కూడా స్నానం చేసి స్వామివారి దర్శనానికి వచ్చేదానికి ఏర్పాట్ల విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఆ దేవస్థానం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా శివనామ స్మరణతో శ్రీశైల బ్రహ్మోత్సవాలు మారుమోగబోతున్నాయి. అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులకు లోనుకోకుండా చక్కగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి వెళ్లాలని, ఆ ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు ఇచ్చే సూచనలు పాటించాలని దేవస్థానం తరపున కోరుతున్నాను. ఓం నమః శివాయ.